భద్రాచలం వద్ద గోదావరి వరద ఉధృతి కొనసాగుతోంది. భద్రాచలం, ములుగు, వాజేడు, వెంకటాపురం, దుమ్ముగూడెం, చెర్ల నుంచి ఛత్తీస్గఢ్, ఒరిస్సా, మహారాష్ట్ర వెళ్లే జాతీయ రహదారిపై వరద చేరటంతో రాకపోకలు పూర్తిగా నిలిచిపోయాయి. భద్రాచలం నుంచి ఆంధ్రప్రదేశ్కి వెళ్లాల్సిన రహదారిపై చేరిన వరదతో రాకపోకలు నిలిపివేశారు అధికారులు. గత అనుభవాలు దృష్టిలో ఉంచుకుని భద్రాచలం పట్టణం లోతట్టు ప్రాంతాల్లోకి వరద నీరు రాకుండా అధికారులు ముందస్తు చర్యలు చేపట్టారు. గోదావరి వరద ఉధృతిపై మరిన్ని డీటెయిల్స్ మా ప్రతినిధి సైదులు అందిస్తారు.
భద్రాచలం గోదావరి వద్ద వరద ఉధృతి పెరుగుతుంది. నిన్నట్టు చూసుకున్నట్లయితే గంట గంటకు పెరిగిన గోదావరి నిన్న రాత్రి నుంచి ఇప్పటి వరకు చూసుకున్నట్లయితే ఇంచులలోనే గోదావరి పెరుగుతున్న పరిస్థితి. మరి కొద్దిసేపట్లోనే మూడో ప్రమాద హెచ్చరికను జారీ చేసే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. ఎందుకంటే ఇప్పటి వరకు రెండో ప్రమాద హెచ్చరిక కొనసాగుతుంది. మూడో ప్రమాద హెచ్చరికకు సంబంధించి యాభై మూడు అడుగులు దాటి ప్రవహించే అవకాశం ఉన్న నేపథ్యంలో అధికారులు మాత్రం అందుకు ముందస్తుగానే జాగ్రత్తలు తీసుకుంటున్న పరిస్థితి మనం చూడొచ్చు. Ten TV ఎక్స్క్లూజివ్ గా అందిస్తున్నటువంటి వీడియోస్ మొత్తం విజువల్స్ కూడా పూర్తిగా భద్రాచలం నుంచి ఛత్తీస్గఢ్ దుమ్ముగూడెం, చర్ల, వాజేడు, వెంకటాపురం వెళ్లాల్సినటువంటి ప్రధాన రహదారి మొత్తం కూడా జల దిగ్బంధనంలో చిక్కుకుపోయింది. మొత్తం రాకపోకలు కూడా నిలిచిపోయిన పరిస్థితి ఉంది. మనం చూస్తున్నాం నాటు పడవ పైన Ten TV సాహసోపేతంగా గోదావరి అడవులు గోదావరిలోకి వెళ్లి విజువల్స్ కూడా తీసుకుంటున్న పరిస్థితి అయితే మనం చూస్తున్నాం. గోదా అంటే గోదావరి కరకట్టకు సంబంధించి కొత్త కరకట్ట నిర్మాణంతో కమ్మ భద్రాచల పట్టణానికి సంబంధించినటువంటి సుందరయ్య నగర్ కావచ్చు, సుభాష్ నగర్ స్ట్రీట్ కావచ్చు, కొత్త కాలనీ ప్రాంతాలు, స్లూయిజ్లు ఉన్న ప్రాంతాలు కూడా ఏ ఏవి కూడా ఇక్కడ నీరు చేరకుండా ఉండేందుకు బాహుబలి మోటార్లను కూడా ఏర్పాటు చేసిన పరిస్థితి ఉంది. మొత్తం పట్టణంలో ఈసారి గతంలో వచ్చినటువంటి అనుభవాలను దృష్టిలో పెట్టుకొని గోదావరి పట్టణ ప్రాంతానికి సంబంధించినటువంటి ప్రాంతాలకు ఎక్కడ కూడా నీరు చేరకుండా ఉండేందుకు ఏర్పాట్లు చేస్తున్న పరిస్థితి అయితే కనిపిస్తుంది. మరోపక్క చూసుకున్నట్లయితే ఎప్పుడు భద్రాచలం దేవాలయానికి సంబంధించిన విస్టా కాంప్లెక్స్ ఏవైతే ఉందో విస్టా కాంప్లెక్స్ కావచ్చు, మిగిలిన ప్రాంతాల్లో నిత్య అన్నదాన సత్రం మెట్ల దగ్గర కూడా పూర్తిగా నీరు చేరుకునే అవకాశం ఉంటుంది. అయితే ఈసారి ఎటువంటి చుక్క నీరు కూడా రాకూడదు భద్రాచల పట్టణంలో, ఎవరు కూడా ప్రజలు ఇబ్బంది పడొద్దనే ఒకే ఒక కారణంతో ఈ ప్రాంత ప్రజలందరినీ కూడా పూర్తి స్థాయిలో కూడా ప్రభుత్వం అటు అధికారులు ఇప్పటికే మంత్రులు రివ్యూ చేస్తున్న పరిస్థితి ఉంది. భద్రాచల గోదావరి పరివాహక ప్రాంతాల్లో ఎక్కడ కూడా ప్రాణ నష్టం, ఆస్తి నష్టం జరగకుండా ఉండాలని కూడా అధికారులు ఆదేశాలు జారీ చేసిన పరిస్థితుల్లో ఇప్పటికే రెవెన్యూ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి, అదేవిధంగా వ్యవసాయ శాఖ మంత్రి డిప్యూటీ సీఎం మల్లుభట్టి విక్రమార్క ఎప్పటికప్పుడు సీఎం దృష్టికి తీసుకెళ్లడంతో పాటు ఇక్కడ ఉన్నటువంటి ఏర్పాట్లు కావచ్చు, దీనికి సంబంధించినటువంటి పూర్తి స్థాయిలో కూడా సమాచారం అందిస్తూ అధికారులను అప్రమత్తం చేస్తున్న పరిస్థితి అవుతుంది. భద్రాచల గోదావరి పరిసర ప్రాంతాలకు సంబంధించడంతో పాటు కిన్నెరసాని ప్రాజెక్టుకు సంబంధించినటువంటి ఏదైతే ఉన్నాయో కిన్నెరసాని ప్రాజెక్టుకు సంబంధించినటువంటి గేట్లు కూడా ఎత్తేసిన పరిస్థితి. ఈ తాలిపేరు ప్రాజెక్టుకు ఉన్నటువంటి ఇరవై ఐదు గేట్లను కూడా పూర్తి స్థాయిలో ఎత్తివేయడంతో మొత్తం దిగువకు నీరు వస్తున్న పరిస్థితి అయితే కనిపిస్తుంది. ఓవరాల్ గా చూసుకుంటే ఇటు భద్రాచలం నుంచి ఛత్తీస్గఢ్ వెళ్లాల్సినటువంటి జాతీయ రహదారి పూర్తిగా నేడు మొత్తం కూడా జల దిగ్బంధనంలో ఉండడం, భద్రాచలం నుండి ఆంధ్రప్రదేశ్కు వెళ్లాల్సిన రహదారి చెట్టి వద్ద కూడా పూర్తి స్థాయిలో కూడా మొత్తం నీరు చేరిపోవడంతో ఆ ప్రాంతం మొత్తం జల దిగ్బంధనంలో కూరుకుపోయిన పరిస్థితి అయితే కనిపిస్తుంది. ఓవరాల్ గా చూసుకుంటే యాభై ఐదు అడుగులకు చేరుకుని ఆ తర్వాత గోదావరి తగ్గుముఖం పడుతుందని సిడబ్ల్యూసీ అధికారులు అంచనా వేస్తున్నారు. ఇందుకు సంబంధించి పునరావాస కేంద్రాలకు సంబంధించి ఇప్పటికే తొమ్మిది పునరావాస కేంద్రాలను ఏర్పాటు చేశారు. మరోపక్క ఆంధ్రాలో కలిసినటువంటి వేలేరుపాడు, కుక్కునూరు ప్రాంతాలకు సంబంధించి, బూర్గంపాడు ప్రాంతాలకు సంబంధించిన ఏరియాలో కూడా నీరు మొత్తం రోడ్డుపై చేరడంతో ఆ ప్రాంతాల్లో ప్రజలు కూడా తీవ్ర ఇబ్బందులు అయితే ఎదుర్కొంటున్న పరిస్థితి ఉంది. ప్రతి ఏడాది ఇలాంటి సమస్య, వర్షాలు రావడం, గోదావరి పొంగడం, ఆ తర్వాత ఈ ప్రాంతాలను సురక్షిత ప్రాంతాలకు తరలించడం తీరా మళ్ళీ ప్రతి ఏడాది పొరపాటుగా కొనసాగుతున్న పరిస్థితి ఉంది. ఈ ప్రాంత ఈ శాశ్వతమైన పరిష్కారం చేయాలని కూడా స్థానికులు కోరుకుంటున్న పరిస్థితి. కెమెరామెన్ విజయ్తో సైదులు, ten TV, Bhadrachalam, గోదావరి నుంచి.